తెలంగాణలో కీలక మాజీ మంత్రి ఆకస్మిక మృతి. మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జి రామ్రెడ్డి దామోదర్ రెడ్డి అనారోగ్యంతో చనిపోయారు. ఆయన గత కొద్ది రోజులుగా మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్నారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలోని ఆయన నివాసంలో ఉంటూ అక్కడే చికిత్స పొందుతూ ఉన్నారు. తీవ్ర అస్వస్థ గురి కావడంతో ఆయన అయితే హైదరాబాద్ తీసుకొచ్చారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన అయితే చనిపోయారనమాట. అయితే ఖమ్మం జిల్లా పాతలింగాల గ్రామానికి చెందిన రామరెడ్డి నారాయణ రెడ్డి కమలమ్మ దంపతులకు అయితే జన్మించారన్నమాట. సో ఆయన 1985 నుంచి 2009 వరకు 5 సార్లు పోటీ చేయగా 4 సార్లు గెలుపొందారు. ఒకసారి మాత్రమే ఓడిపోయారు. మొత్తంగా చూసుకుంటే ఆయన 2 సార్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా, మనకి 2 సార్లు మనకి తర్వాత స్వతంత్ర అభ్యర్థికి ఒకసారి, అదేవిధంగా కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు. తెదేపా అభ్యర్థి చేతిలో ఒకసారి అయితే ఓడిపోయారనమాట. సో మొత్తం మేము చూసుకుంటే రామిరెడ్డి మృతిని తీరని లోటు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే అన్నారు. ఏదేమైనా ఒక కీలక కాంగ్రెస్ సీనియర్ నేత, ఒక మంత్రిని అయితే కోల్పోవడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.